Mummy.
అమ్మా అమ్మ కమ్ కమ్, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చుంటావా? ఇక్కడ కూర్చో. హాయ్ చెప్పు. హలో హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు డాడీ. Hello hi. ఇంకా
కాతుంది.
కాతుందా? ఏం కాదా? హాయ్ హాయ్ చెప్పు డాడీ.
Hi. Hi guys, welcome to
hello అండి, ఈరోజు అయితే మేము అలసందల స్నాక్స్ అయితే చేస్తున్నాము. ఒకసారి చూడండి ఎలా అనేది వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ మనం అయితే ఆయిల్ అయితే పోసుకోవాలి.
మమ్మీ కాలుతుంది.
అమ్మమ్మ హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. Hi, hello, good evening all of you.
Hello, good evening. You.
చూడండి, నేనైతే వీటి కోసం అయితే tomato, onions and potato, capsicum, green చిల్లీకి బదులు గ్రీన్ చిల్లీ ప్లేస్ బదులు ఇది తీసుకున్నానండి క్యాప్సికమ్. నెక్స్ట్ తరుముకున్నటువంటి క్యారెట్, లెమన్, 2 గార్లిక్ అండ్ కొత్తిమీర, కరివేపాకు.
Bye.
Next first అయితే మనం ఆనియన్ యాడ్ చేసుకోవాలి.
Hi. Mommy.
Onion add చేసుకున్న తర్వాత మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి.
Mommy, ఇంతవరకు ఏం చెప్పాలి చెప్పండి మీరే. చెప్పండి వేరే చెప్పండి.
యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని చేయాలండి, లేకపోతే
నెక్స్ట్ కాసేపైన మిక్స్ కాసేపైన కొంచెం అంటే వేసి కాసేపైన మిక్స్ చేయాలి.
నెక్స్ట్ పొటాటో.
నెక్స్ట్ పొటాటో వేస్తే కొంచెం mix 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 mix.
First అవి కుక్ అయ్యేలోపు మన పిల్లలతో మాట్లాడు. Hello, good evening. Evening కాస్త ఉడికిపోయిన తర్వాత నెక్స్ట్ మనం క్యాప్సికమ్ ప్లీజ్ మన ఛానల్లో వచ్చేటటువంటి రెసిపీస్ అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. Next tomato,
Tomato. Tasty. Tasty. Vegetable is healthy food, guys. But we eat very healthy food.
Yes.
We eat healthy food and కాకపోతే మనకి ఎగ్జామ్స్ వస్తాయి, మన దగ్గర ఎగ్జామ్స్ వస్తాయి. అప్పుడు మనము గుర్తించి టక్ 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 రాయాలి, మనమే ఫస్ట్ వస్తాం.
Mummy, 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 mummy,
next చిటికెడంతా పసుపు.
mummy, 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 నాకు అమ్మ కొన్ని.
అమ్మా నీకు హోంవర్క్ ఉందా డాడీ?
హోంవర్క్ ఉంటాయండి, ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం హోంవర్క్ చేయొచ్చు.
ఓకే, కొంచెం ధనియాల పొడి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మనం కలుపుకోవాలి.
మళ్ళీ ఒక వెజిటేబుల్ చేయాలి. వెజిటేబుల్ తింటే ఆరోగ్యానికి మంచిది. బ్యాడ్ వెజిటేబుల్, బ్యాడ్ ఏదైనా మీకు బర్గర్, పిజ్జా, జ్యూస్, పిజ్జా ఏమంటారు, మిల్క్ షేక్, జ్యూస్ అది తింటే మన పరుపు పాడైపోతుంది.
నెక్స్ట్ క్యారెట్ తురుము.
గుర్తుంచుకోండి, సమ్మర్లోనే పీచు హెల్త్కి పాడైపోతుంది. పీచు మిఠాయి తినకూడదు. Like and subscribe to our channel.
చెప్పండి again say
Like, subscribe to the channel.
like,
Like, subscribe, share.
subscribe and share. Family members, friends, neighbours, relatives. Okay అండి, మనకి ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి అయితే గార్లిక్ అయితే వేసుకోవాలి.
Bye.
చిన్నగా తరుముకోవాలన్నమాట.
మమ్మీ, డాగులు ఏంటి?
God give అంటే
గార్లిక్
మీరైనా మీ సమ్మర్ హాలిడేస్ మీరు ఎంజాయ్ చేస్తారా ఎవరైనా? మీరు మేమైతే సండే నుంచి ఒక్క నిమిషం ఇది అయిపోయిన తర్వాత ఫిష్ వాళ్ళు చెప్తాం. ఏమంటాం మమ్మీ?
గార్లిక్ తర్వాత ఏమి అని చెప్పండి మీరు.
నేను చాలా చెప్పింది.
మీ చూడు, మీ చూడండి.
చూడండి.
హాయ్, ఇలా చూడు, ఇలా తయారవుతుంది.
నెక్స్ట్ ఇందులోకి మనకి కరివేపాకు, కొత్తిమీర.
చేపకు
పులిహోర, మనము పులిహోరకి కూడా చేయొచ్చు. బయట పులిహోరలో మ్యాంగో పికిల్ తింటే కమ్మ ఉంటుంది. మాకు అది కొంచెం కారం ఉంటుందండి. ముందు మమ్మీని కుకింగ్ చేయడం, తర్వాత మనం చేసుకుందాం.
తర్వాత మనం
ఇలా ఉడికిన తర్వాత లెమన్, నెక్స్ట్ మనం లెమన్ జ్యూస్ అయితే
మమ్మీ ఒక లెమన్ ఇవ్వా?
మమ్మీ ఒక నెమలివా? మమ్మీ ఒక నెమలివా?
నీకెందుకు డాడీ?
మమ్మీ నెమలివా? మమ్మీ నెమలివు, నెమలివు.
ఇది లెమనే డాడీ,
బియ్యరు.
ఏం లేదు, జ్యూస్ ఇది.
ఇలా
కమ్మ టేస్ట్, కమ్మ టేస్ట్.
టేస్ట్ అయితే భలే ఉంది, కానీ తక్కువ ఉంది. మా ఇంటి కాడ రెండు టార్చెస్ ఉన్నాయి, చిన్న చిన్న టార్చెస్ ఉన్నాయండి. మా ఇంట్లో టార్చెస్ ఏమో తీసుకోకండి, తీసుకుంటే అంతే హెల్త్ బాగా తగ్గేదేలే.
అయిపోయిన తర్వాత మనకి
ఇదేంటి చప్పగా ఉంది, కొంచెం తక్కువ ఉంది ఒకలా.
నేను చెత్త తప్పు
హాయ్ గాయ్స్,
అబ్బాయి
కాసేపైనా మనతో మాట్లాడుతున్నాం. ఇదేంటి నేను ఉంటే
చాట్ మసాలా, చాట్ మసాలా,
యా, చాట్ మసాలా అంటే నాకు చాలా ఇష్టం.
కొద్దిగా చాట్ మసాలా యాడ్ చేసుకోవాలి.
అబ్బా
మమ్మీ బాగుంది కదా?
Yes daddy,
నువ్వు ఇటువా?
yes daddy. Next మనం
మమ్మీ నువ్వు పని చేస్తావా?
ఆల్రెడీ కుక్ చేసి
చూడు, మనం ఇలా ఇలా స్ప్రెడ్ చేసి
ఇలా పెట్టి ఇలా పెట్టాను.
అలసందలు చూడండి మనకు బాగా కుక్ అయిపోయాయి.
నేను ఇలా
చూడండి బాగా కుక్ అయిపోయాయి కదా. ఇలా మనం కుక్కర్లో వేసి 3-4 విజిల్స్ వరకు అయితే మనం కుక్
ఇది ఇలా పెట్టి స్ప్రెడ్ చేస్తే
ఇలా పెట్టి ఇలా పెట్టి.
చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో యాడ్ చేసుకోవాలి.
తర్వాత మనం ఒక మన పిల్లలు మనతో ఆడుకున్నాం. చూడు లెమన్ స్ప్రెడ్ చేస్తే చూడండి ఎలా అయిందో చూడండి.
మమ్మీ మమ్మీ నేను లేకపోతా.
ఒక 2 నిమిషాల పాటు ఉంచుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి అలసందల స్నాక్స్ అనేది రెడీ అయిపోతుంది.
మమ్మీ తీకు.
ఇదే ఇదే తమ్ముడు
Daddy hello, hi daddy, hello, hi friends, ఎలా ఉన్నారు?
అయ్యో అయ్యో అదే
ఎలా ఉన్నారు?
బాగున్నారా?
మేమైతే బాగున్నాండి.
బాగున్నారా? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము.
అవును, కానీ నీకు
నేను నీకు
లైక్ చేసి ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసుకోండి. తర్వాత ఇల్లు చాలా మ్యాజిక్ వస్తుంది. అబ్బా
సో మనకి అలసందల స్నాక్స్ అనేది రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకుంటే
ఇంకా ఇది అయిపోయిన తర్వాత bye guys, wish you all.
వేడి వేడిగా వర్షాలు పడుతున్నాయి కదా, వేడి వేడిగా ఇలా ఈవినింగ్ స్నాక్స్ చేసుకుని తింటే ఎంత బాగుంటుందో కదా మమ్మీ.
మమ్మీ మమ్మీ మమ్మీ
అవును మమ్మీ, కానీ పొవ్వు కూడా వస్తుంది అని ఇది చూడండి.
టేస్ట్ చేద్దాం రండి, ఎలా ఉందో. Sit here, sit here Gomathi, sit here.
ఆ మమ్మీ వస్తున్నా.
నేను కూర్చోతిక్క, నేను కూర్చోతా. మమ్మీ నీది
అటు mummy, turn turn. How is it?
తిట్టి
Chinni daddy, you taste.
అద్దు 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 అద్దు.
Come taste. Don't want? Okay.
సూపర్,
ఇలా మీరు ఇలా చేస్తారా?
యమ్మీ యమ్మీ.
పుష్ప కూడా, పుష్ప టీవీలు కూడా వస్తుంది.
తగ్గేదిలే స్నాక్స్ కదా మమ్మీ.
నాకు దగ్గరలే ఇలా పెడితే పుష్ప కూడా ఇలా వేస్తారు. ఇలా పెడితే
ఇంకో mummy. Okay, thank you friends. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you. Keep watching. Bye bye.
Bye guys, wish you all.
Bata. అమ్మయ్య.